ఓం శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. Ammavari pilupu ఛానల్కి స్వాగతం అండి. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో Ammavari pilupu ద్వారా మనకు అందబోయేటువంటి సందేశం ఏమిటి అంటే, ఎందుకమ్మా అంత అతిగా ఆలోచిస్తున్నావు, నీ కోసం తగినటువంటి సమాధానాన్ని తీసుకువచ్చాను అనేసి అంటున్నారండి అమ్మవారు. అయితే మరి అమ్మవారు మనకు తెలియజేయాలి అనుకున్నటువంటి సందేశంలో పరమార్థాన్ని అయితే మనం వివరంగా తెలుసుకుందామండి. ఇక వీడియో స్టార్ట్ చేసే ముందుగా అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినటువంటి వారు ఉంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నీ మనసు ఎంతగా బాధపడుతూ ఉంటుందో నీ తల్లికి తెలుసు. నీవు నిద్ర లేనటువంటి రాత్రులు ఎన్నో గడిపావు. అలాగే ఒంటరి యొక్క అంటే ఒంటరిగా ఆకాశం వైపు నక్షత్రాల వైపు చూసుకుంటూ నీ మనసులో ఉన్నటువంటి బాధ గురించి నాకు బాగా ప్రతిరోజు కూడా కన్నీరు కారుస్తూ ఒక్కసారి అయినా నా గురించి పట్టించుకుంటున్నావా? అసలు నీవు ఉన్నావా? ఉంటే నాకు ఈ యొక్క సమస్యలు ఏంటి? నీవు ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క సమస్యలు నన్ను ఈ విధంగా వెంటాడటం ఏమిటి అని చెప్పి నన్ను పదే పదే ప్రశ్నిస్తూ ఉంటున్నావు. నీ యొక్క ప్రతి ప్రశ్నకు కూడా ఈరోజు జవాబును తప్పకుండా ఇవ్వబోతున్నాను. చూడు, నీ గెలుపు అనేది చాలా ఉండబోతుంది తెలుసు కదా, అందరికీ కూడా ఆదర్శం కాబోతుంది. అలాగే కాస్త కఠినమైనటువంటి నీ యొక్క పోరాటాన్ని నీవు కాస్త ఒంటరిగానే చేయాలి. ఎందుకు అంటే చూడు, కొన్ని రోజులు మాత్రమే నీ యొక్క కష్టానికి కూడా కాసేపటికి కరిగిపోయేటువంటి మంచులాగా నీ యొక్క కష్టాలు అన్నిటినీ కూడా ఒకదాని తర్వాత ఒకటి కరిగిపోయే విధంగా చేయబోతున్నాను. కాబట్టి ఓపికతో ఉండు. అలాగే నిన్ను వాడుకునేటువంటి వాళ్ళు కూడా నిన్ను వేధించుకునేటువంటి వారి నుండి పరిస్థితులు అన్నిటినీ కూడా తీసుకొచ్చారు. కాబట్టి చాలా రోజుల నుండి నీవు ఇదే విధంగా నీవు నన్ను అడిగినటువంటి అన్నిటినీ కూడా నిన్ను అన్యాయము అనేది చేసినంత వరకు కొంతమంది వ్యక్తులు బుద్ధి చెప్పమని అడుగుతున్నావు కదా, అదే జరపబోతుంది. చూడు, నీవు దేని గురించి కూడా బెంగ పడవలసినటువంటి అవసరమే లేదు బిడ్డ. అతిగా ఆలోచించినటువంటి అవసరం కూడా లేదు. నీవు నీ యొక్క జీవితంలో ఈ యొక్క కుటుంబం బరువు యొక్క బాధ్యతలు నీవు ఏ విధంగా అయితే మోస్తూ వచ్చావో నాకు బాగా తెలుసు. ఒక విధంగా అయితే ఒక మగవాడు కుటుంబ బరువు యొక్క బాధ్యతల గురించి ఆలోచిస్తూ అలాగే ప్రతి ఒక్క విషయాన్ని కూడా చాలా జాగ్రత్తగా పరిశీలిస్తూ ఏ యొక్క నిర్ణయాన్ని అయినా ఒకటికి రెండు సార్లు ఆలోచించి తరువాత కుటుంబం యొక్క పరిస్థితిని బట్టి వారు ఏ విధంగా అయితే అన్ని విషయాల్లో కూడా వారి యొక్క మనసును నొప్పించుకొని వారి యొక్క ఇష్టాయిష్టాలను అన్నింటినీ కూడా నొప్పించుకొని వదిలివేసి ఉంటారో అలా నీవు మౌన పోరాటాన్ని చేస్తూ ఉంటున్నావు. నీకు కుటుంబంలో అన్ని విధాలుగా కూడా నీవే పెద్ద మూల స్తంభంలా మారి ఉన్నావు. అందరి గురించి కూడా నీవే పట్టించుకుంటున్నావు, కానీ నీ గురించి ఎవరు కూడా పట్టించుకునేటువంటి వారు లేరు అని చెప్పి బాధపడుతూ ఉంటున్నావు కదా. అలాగే అందరికీ ఏం కావాలన్నది కూడా నీకు ముందుగానే తెలుస్తుంది, కానీ నీ గురించి ఎవరికి ఏం కావాలి అన్నది కూడా తెలియకపోవడం లేదు. నా నీవు బాగా ఈ యొక్క అంటే ఈ మధ్యకాలంలో భయపడిపోతూ ఉంటున్నావు కదా, ఎందుకమ్మా అంత భయం? ఎల్లప్పుడూ కూడా నిన్ను చూస్తూ నీ యొక్క కుటుంబాన్ని అంతా కూడా నిన్ను నిన్ను సంరక్షించుకుంటూ నేను ఇక్కడే కూర్చొని ఉన్నానుగా. పరుగుల పరుగులతో ఇంద్రకీలాద్రిలోనే ఉన్నాను అని చెప్పి వస్తాను తల్లి అని అంటున్నావు కదా. నీవు నీ కోసం నేను ఎప్పుడో కూడా వచ్చి నీ ఇంట్లోనే నీ యొక్క మనసులోనే నీ ఫోటో అయితే నీవు ప్రతిరోజు కూడా పెట్టుకొని నాతో మాట్లాడుతూ ఉంటున్నావు కదా. ఆ యొక్క ఫోటోలోనే నేను ఉన్నాను అని చెప్పి నీవు ఏ విధంగా అయితే గుర్తు పెట్టుకున్నావో చాలా అంటే చాలా భయపడుతున్నావు, అధైర్యపడుతున్నావు. కాబట్టి ఒక్కసారి నన్ను దయతో తల్లి అని నీవు నాతో ఒక్క రూపంలో అయినా మారుస్తాను అని నీవు నా యొక్క మాటలను విని అన్నిటినీ తలుచుకొని బాధపడుతున్నావు చూడు, అవసరం లేదు. ఎందుకంటే నీ యొక్క మనసులో నన్ను తలుచుకున్నా చాలు, అవి నాకు వినిపిస్తాయి కదా. మంచి జరిగినప్పుడు అంతా కూడా ఆ యొక్క భగవంతుడి దయే అంటారు. మరి దుఃఖం నీకు దరి చేరినప్పుడు భగవంతుడు నీ మేరును ఎందుకు వినడం లేదు అని చెప్పి నీ చెప్పి అపోహ పడుతూ ఉంటున్నావు చూడు. అసలు ఉన్నావా లేదా అంటే ఏంటయ్యా నేను నేనే ఉన్నానులే. మానవులు అందరూ కూడా మనస్తత్వం అలాగే ప్రతి ఒక్కది కూడా ఈ విధంగానే ఉంటుందా? అందరూ కూడా అవసరానికే వాడుకునేటువంటి వస్తువుల్లాగా నన్ను వాడుకుంటున్నారు అని చెప్పి బాధపడుతున్నావు కదా. చూడు, అంతా కూడా భగవంతుడి దయ అన్నప్పుడు మరి ప్రతి మంచి చెడును కూడా ఖాతాలోనే వేయాలి కదా. వేశావా? భగవంతుడు మరి ప్రాంచిక విషయాల్లో నీకు కొట్టుమిట్లు ఆడుతున్నట్లుగా మాట్లాడుతున్నట్లుగా ఉన్నట్లుగా నీకు మరి ఉన్న ఉంటే మాకు ఆ యొక్క కర్మ కర్మాలను బట్టే ఆ యొక్క ఫలితాలు అనేవి ఉంటుందని చెప్పి ప్రతిసారి కూడా చెప్పావు కదా. మరి ఈ రకమైనటువంటి కర్మ ఫలితాలను నేను ఎప్పుడూ కూడా అనుభవించేటువంటి స్థితిగతులు నీవు ఎందుకు ఇచ్చావు అని చెప్పి నేను అనుకోలేకపోతున్నాను అని చెప్పి అనుకోవద్దు. ఎందుకంటే ఇప్పుడు నీకు ఉన్నటువంటి కష్టాలు మాత్రమే చూస్తున్నావు. రాబోయేటువంటి జీవితంలో నీకు ఎటువంటిది ఎలా ఉండబోతుందో తెలియదు కదా. మరి ఆ దయతో నీకు చేసినటువంటి చిన్న చిన్న మంచి పనులు కూడా అవి గొప్ప పుణ్యాల్లాగానే మారిపోబోతున్నాయి. ఇతరుల యొక్క బాధలను అర్థం చేసుకోవడం అంటే భగవంతుని యొక్క హృదయాన్ని తాకడమే. నీకు కలిగినటువంటి మనసు అందరికీ కూడా ఉండదు, కానీ నీకు ఎందుకు ఉంది? మరి ఈ విధంగా నీ యొక్క గొప్ప వ్యక్తిత్వం మాత్రమే కాదా, నీకు కేవలం అందరూ కూడా బాగుండాలి అని, అందరిలో నేను ఉండాలి అని నిస్వార్థంగా కోరుకున్నటువంటి మంచి మనసు నీది. చూడు బిడ్డ, నువ్వు భగవంతుడు నమ్మినా నమ్మకపోయినా కష్టాలను అనుభవించాలి అనేటువంటి ఒక బాధ అయినా కానీ నిన్ను ఎక్కువగా ఆ యొక్క భగవంతుడు ప్రేమిస్తున్నాను అని చెప్పి నీవు నమ్మలేకపోతున్నావు. నీ యొక్క బాధలు కన్నీళ్లు అన్నీ కూడా ఆ తల్లికి తెలియనటువంటివి కాదు. చూస్తూ ఉండు, నిన్ను ఆయన ఏ విధంగా ఉంచబోతున్నాడో ఆ విధానాన్ని నీవు తప్పకుండా రాబోయేటువంటి రోజుల్లో ఆశ్చర్యపోక తప్పదు. అది సమయం అనేది ఇంకా ఎంతో దూరంలో లేదు. కాబట్టి విశ్వాన్ని ఏమాత్రము కూడా విడిచిపెట్టవద్దు అని చెప్పి పదే పదే నీకు అందుకే చెప్తున్నాను. నిన్ను బలంగా మార్చడానికి నీ యొక్క జీవితంలో కొన్ని పరీక్షలను పెడుతుంది. అది నీకు కాదు, ప్రతి మానవుడికి కూడా ఆ యొక్క పరీక్షలు అనేవి ఖచ్చితంగా ఉంటూనే ఉంటాయి. కానీ ఆ యొక్క పరీక్షల్లో నిన్ను ఒంటరిగా ఎప్పుడూ కూడా విడిచింది నేను లేను కదా. అన్ని రకాలుగా కూడా నిన్ను ప్రమాదాల నుండి, పెద్ద పెద్ద ప్రమాదాల నుండి కూడా నిన్ను బయటపడేశాను. పెద్ద పెద్ద విషయాల్లో కూడా నీకు ఎంతో బాధ కలిగినటువంటి విషయాల్లో కూడా చాలా చిన్న చిన్న విషయాలుగా మార్చాను.
చాలా చిన్న చిన్న అంటే నిన్ను బాధకు గురి చేసేవి కూడా పెద్ద పెద్ద విషయాల్లో కూడా చిన్న విషయాల్లాగా మార్చాను కదా బిడ్డ. కాబట్టి ఇన్ని రకాలుగా సహాయాన్ని అందించాను, వాహన ప్రమాదాలు తీసేసాను, బయటకు వచ్చినటువంటి నిందలను పడవలసినటువంటి రోజులు కూడా రూపం ఆపేశాను, నలుగురిలో నీ యొక్క గౌరవం పొందేందుకు నిన్ను కాపాడుకుంటూ వచ్చాను. అలాగే ఎప్పుడూ కూడా నీ యొక్క నమ్మకాన్ని కోల్పోలేదు. కానీ నీ ఈ మధ్యకాలంలో ఎందుకో తెలియని అపోహలతో అపనమ్మకంతో బతుకుతూ ఉంటున్నావు. నీ యొక్క అడుగు జాడల్లో పట్టుకునేటువంటి నేను, నీ యొక్క హృదయాన్ని విరిగినటువంటి ముడి పెట్టేది నేను. నన్ను కేవలం ఒక్కసారి అంటే ఒక్కసారి చాలు, పిలిస్తే చాలు అని చెప్పి ఎన్నోసార్లు చెప్పాను కదా. సప్త సముద్రాలు అవతాలు ఉన్నా కానీ నీ ముందుకు వస్తాను అని, నీవు నన్ను ఒక్కసారి పిలిస్తే సరిపోతుందని ఎన్నోసార్లు చెప్పాను. నీ దగ్గర మార్గం చూపించడానికి ఎల్లప్పుడూ కూడా నేను సిద్ధంగా ఉంటాను అని కూడా నీకు బాగా తెలుసు. నమ్మకాన్ని నీ చేతిలో పెట్టుకో అని చెప్పినా కూడా నీవు వినడం లేదు. ఆ యొక్క నమ్మకాన్ని నీ చేతిలో పెట్టుకోకుండా విడిచిపెడుతున్నావు చూడు. నేను ఎప్పుడూ కూడా నీ చుట్టూనే ఉంటాను, నీ మనసులో ఉంటాను, అలాగే నీవు పిలిచేటువంటి పిలుపులో ఉంటాను. కానీ నీవు నన్ను విశ్వసించడం లేదు. చూడు బిడ్డ, నీ యొక్క జీవితం నీకు అంతా కూడా సులభంగా దొరకదు. కానీ అదే కష్టమైతే నీ యొక్క బలాన్ని అంతా కూడా తీసేస్తుంది. ఎవరు నిన్ను పట్టించుకోకపోయినా, నీ యొక్క కలను పట్టించుకోకపోయినా, అంటే ఎవరు కూడా పట్టుకోవడం లేదు. ఎందుకంటే ఈరోజు నువ్వు వాళ్ళు రేపు నీ యొక్క విజయానికి చప్పట్లు కొట్టబోతున్నారు. పడిపోవడం అనేది ఓటమి అసలు కానే కాదు బిడ్డ. ఎందుకో తెలుసా? లేచి నిలవడం అనేది ఓటమి అనేది. నీ మీద నీవే నమ్మకాన్ని ఉంచుకో, తర్వాతే మార్గాన్ని అనేది సుగమం చేస్తాను, సంతోషంగా ఉంచుతాను. విలువ లేనటువంటి చోటకు వెళ్ళి అస్సలు మాట్లాడవద్దు. ప్రేమ లేని చోటకు వెళ్ళి ప్రేమ కావాలి అని చెప్పి వారిని ఆశించవద్దు. దూరం పెడుతూ ఉన్నటువంటి వారికి మరలా తిరిగి దగ్గర అవ్వాలి అని చెప్పి వారితో నీ యొక్క ప్రేమను పంచుకోవాలి అని చెప్పి వారితో నీ యొక్క విషయాలు అన్నిటినీ కూడా మమేకం అవ్వాలి అని చెప్పి అనుకోవద్దు. అలాగే నిన్ను రక్షించేటువంటి వారి కోసం కూడా నువ్వేమీ ఎదురు చూస్తూ ఉండవలసినటువంటి అవసరం ఏమీ లేదు. భారం అనుకున్నటువంటి వారితో నీ యొక్క భావాలను, మాటలను పంచుకోవాల్సినటువంటి అవసరం కూడా లేదు. అసలు చెప్పాలి అంటే మనది కానటువంటి దానిపై ఆశ అనేది అసలు పెంచుకోవద్దు. అమాయకత్వం అవుతుంది కదా. నీకు నచ్చకపోతే వదిలివేసి వెళ్ళిపో, అంతేకాని నీకు ఏదైనా కానీ నచ్చ చెప్పి ఒకవేళ నీవు చెయ్యాలి అనుకుంటే చెయ్యి, నీకు నష్టం కలిగిద్ది అనుకుంటే వారిపై కక్ష సాధించాలి అనేటువంటి దాన్ని ఏముంటుందో తెలుసా? నీ యొక్క శక్తి సమయము అన్నీ కూడా వృధా అయిపోతాయి. వారి కోసం ఆలోచిస్తూ కూర్చుంటే నీకు ఇక ముందు అడుగులు ఎప్పుడు కూడా వేస్తావో చెప్పు. విలువైనటువంటి జీవితం ఇది. నిన్ను వారు కొంతమంది విలువలేనటువంటి వారు వాడుకొని వదిలేస్తూ ఉంటారు. కాబట్టి నీవు వారి గురించి అనవసరంగా ఆలోచించవద్దు. నీ యొక్క బ్రతుకు తెరువు నీవు సంతోషంగా ఉండడం కోసం నీ యొక్క జీవితంలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులను దూరం చేయక తప్పటం లేదు. నీ జీవితంలో సంతోషంగా ఉండాలి అంటే కొంతమంది వ్యక్తులు దూరంగా ఉండడమే మంచిది కదా.
అది కాస్త కష్టమైనప్పటికీ అదే ఇది నిజం, అదే అది శాశ్వతం. ఇక నీ చెయ్యి నీవు నీ యొక్క జీవితాంతము అంతా కూడా నీతో కలిసి నడుస్తాను. ఇక నీ యొక్క జీవితంలో ఎదురయ్యేటువంటి సమస్యలు నేను ఎప్పుడూ కూడా ఎదుర్కొంటున్నాను. నీ తరపున నేను జాగ్రత్తను వహిస్తున్నాను. నీ విషయాలపై నీకు నమ్మకం కలిగేదే తప్పకుండా ఈరోజు ఈ తల్లి చేతిని నీవు అసలు విడిచిపెట్టవు కదా. చూడు బిడ్డ, నీ మనసులో ఎంత బాధ అనేది ఉంటుందో నాకు తెలుసు. ఎలా నీవు నలుగురిలో కూడా చెప్పాలో తెలియక తతమతం అవుతూ ఉంటున్నావు అనేది కూడా నాకు తెలుసు. కాబట్టి ఈ విషయాన్ని కూడా నీ యొక్క మనసు నుండి తీసేసేయి. నీవు దేని గురించి అయితే బాధపడుతూ వస్తున్నావో ఆ బాధను అంతా కూడా తీసేసి ఎటువంటి ఆలోచనలు అనేవి పెట్టుకోవద్దు. అన్ని రకాలుగా కాపాడుకుంటూ వచ్చినటువంటి నిన్ను ఈ విధంగా నేను ప్రపంచకరమైనటువంటి విషయాలను నన్ను కోరినటువంటి కోరికలలో కానీ, లేదంటే చిన్న చిన్న ఇబ్బందులు సమస్యలు తీర్చమని కానీ, వీటిని అన్నిటినీ కూడా అడిగితే తీర్చలేనా తప్పకుండా తీరుస్తాను. కానీ నీ తల్లి నీకు ఏదైనా ఇవ్వాలి అనుకుంటే అది దాచిపెట్టి దాచిపెట్టి ఇవ్వడం అలవాటు కదా. కాబట్టి ఇన్ని రోజులు సమయము అనేది పట్టబోతుంది. ఒక్కసారిగా ఇస్తే దాని విలువ అనేది నీకు అస్సలు తెలియదు. కాబట్టే అది ఈ విధంగా కొన్నాళ్ల పాటు నీ దగ్గరకు రాకపోవడమే మంచిది అని చెప్పి నేను ఆపాను. అది ఒక అవకాశం అనుకో, లేదంటే ఇంకేదైనా కానీ నీకు ఒక ఒక మంచి ఈ రోజుగా ప్రారంభం కాబోతుంది. కొత్త విజయం లాగానే నీవు అనుకుంటావో లేదంటే ఇంకేదైనా అనుకుంటావో అది మాత్రం నీ అంతా కూడా నీ యొక్క సంతోషం మేరకే ఉండడమే నాకు కావాలి. ఇక నీవు అయితే సంతోషంగా ఉండాలి అని, నలుగురితో కూడా సంతోషంగా గడపాలి అని, నీ మనసులో ఉన్నటువంటి బాధలు అన్నీ కూడా తొలగిపోవాలి అని, నీ యొక్క సంతోషమే నాకు కూడా ఎప్పుడూ కూడా కావాలి అని నీ తల్లి నీ నుండి కోరుకుంటుంది. సో మరి విన్నారు కదండి ఈరోజు అమ్మవారి యొక్క సందేశం. ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం అందరికీ కూడా మీకు అర్థమైంది అని అనుకుంటున్నానండి. సో మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినటువంటి వారుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి. Thank you for watching. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.